ఆంధ్ర రాష్ట్రంలో నాదెండ్ల మనోహర్ మంత్రి పదవిని చాలా చక్కగా వెలగబెడుతుండు, చక్కగా నిర్వర్తిస్తుండు అని చెప్పి ఆంధ్ర మీడియాలో ఏదైతే ప్రచారం నడుస్తుంది. కానీ తూనికరాళ్లలో తేడా రావడము ఇదంతా జరిగింది ఎప్పుడు? గత ప్రభుత్వంలోనా లేదంటే అంతకు ముందున్న చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలోనా అంటే ఈ తూనికల లెక్కలు తేడా తెలవడము, పప్పు ఉప్పులలో క్వాలిటీ తగ్గించడము, ఈ పౌర సరఫరాల శాఖలో దోచుక తినే వాళ్ళలో ఎక్కువగా ఏ నాయకుడు వస్తే ఆ నాయకుడు తూనికలు సరిచేస్తున్నా, తూనికలను సరిచేస్తున్నా, ఇవన్నీ చక్కబెడుతున్నా అంటారు. మరి నాశనం చేస్తాడు వాడు చక్కబెడుతున్నారా లేదా ఈ చక్కబెట్టే కార్యక్రమం అనేది బయటికి చెప్పి దోపిడీకి తెరదీస్తున్నారా అనేది మనకు అర్థం కాదు, అర్థం కానియరు కూడా. అదే ఈ పౌర సరఫరాల శాఖకున్న ప్రత్యేకత. నిజంగా ప్రజల గురించి ప్రజల కోసం చేసేటట్టయితే అవే తూనికలు ఎందుకు రెండు రకాల తూనికలు అందుబాటులో ఉంచరు? పౌర సరఫరాల దుకాణం వద్ద ఉంచరు. ఎందుకంటే ప్రజలే తూకం చేసుకునేటట్టు ఒక ఫెసిలిటీ ఇస్తే అప్పుడు ఈ తూకాలలో మోసాలు జరగవు కదా. మోసాలను అరికట్టాలంటే ప్రజలకు స్వేచ్ఛాయుత వాతావరణాన్ని కల్పించాలి కదా, కల్పించరు. కేవలం వాళ్ళే సర్దిద్దుతున్నామని చెప్తారు. వందలో ఒక కిలో తూకం చేస్తే అందులో తొమ్మిది వందల యాభై గ్రాములు మాత్రమే పౌరులకు వెళ్తుంది. మిగతా యాభై గ్రాములు ఈ మంత్రిత్వ శాఖలో ఉండే అధికారులకు, సపోర్టర్లకు, చే వీళ్లకు ఎంట ఉండి వత్తాసు పలికే మీడియాలకు దోపిడీ ద్వారా, అక్రమ దోపిడీ ద్వారా వెళ్తుంది అన్నమాట. ఈ విధంగా ఆంధ్రప్రదేశ్లోనే కాదు, తెలంగాణ రాష్ట్రంలోనే కాదు, భారతదేశ వ్యాప్తంగా పౌర సరఫరాల శాఖకు ఇటువంటి దుర్గతి, దుస్థితి మాత్రమే ఉంది. ఆ విషయం చాలా తక్కువ మందికి తెలుసు. ప్రతి చోట అవినీతి లేని అవినీతి లేని యంత్రాంగమే లేదు భారతదేశంలో. ఇది ప్రపంచ దేశాలు సైతం వారి వారి దేశాలలో కామెడీగా భారతదేశంలో అవినీతి అనేది లేకపోతే ప్రపంచాన్ని మించిపోతుంది భారతదేశం అని ఐక్యరాజ్య సమితి సహా వెల్లడించడం జరిగింది. దీనికే ఇప్పటికైనా రాజకీయ నాయకులలో కొంత కాకపోయినా కొంత స్వార్థమనే ఆలోచన విడి ప్రజల కోసం సరఫరా చేసే ఈ పప్పులు ఉప్పులలో కూడా ఏం మిలిగించుకొని తింటము అనే దుర్బుద్ధి వదిలేస్తే ఖచ్చితంగా పేదవాడికి ఈ పౌర సరఫరాల శాఖ నుండి వచ్చే ధాన్యము, ఆధారము, ఆహారము సరిగ్గా అంది అతని జీవితానికి పౌష్టిక ఆహారమైన దొరికే అవకాశం ఉంది. తిండి మీద కూడా కొట్టి బతకాలా అనేదే చివరి ప్రశ్న.